Hello viewers, welcome back to our channel. Friends, Meesho నుండి 3 కాటన్ బ్లౌజెస్ని అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ని అయితే తీసుకున్నాను. సో ఇవి ఏంటంటే థ్రెడ్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ని అయితే నేను 3 తీసుకున్నాను. ఎందుకంటే వచ్చేది సమ్మర్ అండ్ కాటన్ అయితే కంఫర్ట్గా ఉంటుంది అనేసి, అండ్ అట్లనే కొంచెం వాటికి డిజైన్ ఉండేలాగా నేనైతే తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ ఒక 161 రూపీస్ అయితే పడింది. బట్ ఇప్పుడైతే దీని కాస్ట్ అనేది పెరిగింది, 212 రూపీస్ అయితే పడింది. అది కూడా మనం ప్రీపెయిడ్ చేస్తేనే, అండ్ సిఓడి చేస్తే దానికి ఇంకో కాస్ట్ అనేది ఉంది. నిజంగా ఈ బ్లౌజ్ క్వాలిటీ అయితే ఎంత బాగుందో, ప్యూర్ కాటన్. మనకి ఇక్కడ వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది క్లాత్ కూడా ఎంత మందంగా ఉందో. సో మనకి యోక్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఇచ్చేసి ఈ ఉక్స్ కాజల్ కూడా ఫ్రంట్ సైడ్ ఇచ్చేసారు అన్నట్టు, ఓపెన్ మనం వేర్ చేయడానికి ఈజీగా ఉండేలాగా. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే మనకి వైట్ కలర్లో ఈ గోట్ అనేది ఫినిషింగ్ అనేది ఈ మొత్తంగా బ్లౌజ్ మొత్తంగా హ్యాండ్స్, గల్లా అండ్ కింద సైడ్ అన్నింటికి రావడం అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ మనకి వెనక పార్ట్లో వచ్చిన ఈ డిజైన్ అయితే నేనైతే ఎంతో చిన్నగా ఏదో వస్తుంది అనుకున్నా, బట్ బ్యాక్ సైడ్ మొత్తం కవర్ అయ్యేలాగా ఎంత పెద్దగా వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఇక్కడ చూసారంటే డిజైన్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీతోని చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ ఆ కలర్స్, ఆ ఫ్లవర్స్, సారీ ఫ్లవర్స్ కాదు, ఆ నెమలి పింఛం అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో మనం black and cream colour cotton శారీస్కి అయితే చాలా బాగా పేరప్ అవుతాయి. సో దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఖచ్చితంగా కాటన్ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, చాలా మంచి కలెక్షన్. అండ్ దీని కాస్ట్ అయితే పెరిగిపోతుంది, ఎందుకంటే ఆర్డర్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ అవుతున్నారు. సెకండ్ వన్ వచ్చేసి నేనైతే ఈ కలంకారీ డిజైన్ ఉన్న ఈ బ్లౌజ్ని అయితే ఆర్డర్ చేశాను. నేనైతే ఎల్లో చేశాను అనుకున్నా, బట్ వచ్చాక తెలిసింది నేను పెట్టింది రెడ్ కలర్ అని. కొంచెం వియర్డ్గా అనిపించింది. నిజానికి మనకి మీషోలో చూపించిన విధంగానే వచ్చింది, బట్ ఎంత హెవీగా ఎంత పెద్దగా వస్తుందని అయితే అనుకోలేదు. బాగుంది, క్లాత్ క్వాలిటీ బాగుంది, బట్ మనం ఎందుకు దీన్ని వేర్ చేయగలమా అనే ఒక డౌట్ అయితే నాకు క్రియేట్ అయింది. మేబీ ఒక మంచి శారీ మీదకి కొంచెం పెద్దవాళ్ళకైతే సెట్ అవుతుందేమో అనిపించింది. నిజంగా దీని డిజైన్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. క్లాత్ కూడా ముందు చూపించిన క్లాత్ కంటే చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 326 రూపీస్ అయితే పడింది ప్రీపెయిడ్లో. సో బాగుంది, చాలా బాగుంది. బట్ నేను ఎందుకో దీన్ని వేర్ చేయలేనేమో అనిపిస్తుంది. బట్ అదర్వైజ్ దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా వచ్చింది అన్నట్టు. సో ఈ ముందు సైడే హుక్స్ కాజాలు ఫ్రంట్ సైడే రావడం జరిగింది. సో దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటన్. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి నేనైతే ఎల్లో కలర్ పికాక్ డిజైన్ ఉన్న ఈ బ్లౌజ్ని అయితే ఆర్డర్ చేశాను. ఎస్పెషల్లీ దీన్ని ఆర్డర్ చేయడానికి రీజన్ ఏంటంటే నా దగ్గర ఒక పికాక్ శారీ ఉండడం వల్ల దాని మీదకి పేరప్ అయితే బాగుంటుంది, పేరప్ చేస్తే బాగుంటుంది అనేసి నేను దీన్ని తీసుకున్నాను. సో దీని క్వాలిటీ వచ్చేసి బాగాలేదు, అస్సలు బాగాలేదు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 323 రూపీస్ పడింది. సో మనకి ప్రిపేర్ చేసేనే ఇంత అమౌంట్ పడింది. అండ్ సిఓడి చేస్తే 338 రూపీస్ అయితే పడుతుంది. సో కొంచెం ఎక్కువే పడుతుంది. అండ్ మనం ముందు చూసిన 2 బ్లౌజెస్ క్లాత్తో పోల్చుకుంటే అస్సలు బాగాలేదు. అండ్ కుట్లు కూడా మనం గట్టిగా ఎగ్గి పట్టి చూసే పగిలిపోయేలాగా ఉన్నాయి. సో వెనక చూపిస్తున్న ఒక పికాక్ తప్పించి క్లాత్ అయితే అస్సలు బాగాలేదు, చాలా ట్రాన్స్పరెంట్గా చాలా పల్చగా ఉంది. మనకు ఈ వచ్చిన డోరీస్ కూడా మనకైతే క్లాత్తో రాలేదు, అదేదో థ్రెడ్తో వచ్చింది. సో క్లాత్ చూసారంటే చూడండి, ఇదైతే మనకి కాటన్కి ఉన్న ఈ బనియన్ క్లాత్కి ఉన్న డిఫరెన్స్ అనేది మనకైతే ఈ వీడియోలో కనిపిస్తుంది. సో చాలా తొందరగా ముడతకొచ్చేలాగా ఉంది. మనకి ఫ్రంట్ పార్ట్లో చూస్తే ప్రిన్స్ కట్లో వచ్చింది. సో మనకి ఈ ఓపెన్ కూడా ఫ్రంటే వచ్చింది. సో మనకి ఏంటంటే ఈ బ్లాక్ కలర్లో ఫినిషింగ్ అనేది బ్లౌజ్ మొత్తంగా ఉంది, అంతా బాగుంది, స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంది. బట్ క్లాత్ క్వాలిటీయే బాగాలేదు. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇందులో పెద్దగా కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. ఈ ఎల్లో అండ్ మ్యాక్స్ ఒక రెడ్ కలర్ ఉందేమో అనుకుంటున్నాను. సో ఈ 3 బ్లౌజెస్లో మీకే బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. For more videos please subscribe my channel.